కరెక్టే, ఒకటి వేసుకుంది.
ఒకటే.
సార్, ఎడమదేమో మోకాల కింద దాకా ఉంది సార్, కుడిది మాత్రం మోకాలు ఏం కాదు.
మోకాలు సార్.
రా రా, నువ్వు రా. రావాలి, ఇద్దరు రావాలా?
అది మాస్టర్ మళ్ళీ పెట్టుకుందు. ఇంకొకరు ఎవరే?
నెక్ తర్వాత అబ్డామెన్, ట్రంక్ అంటారు, అదొకటి. ఫస్ట్ హెడ్, ట్రంక్ అనేది ఒకటి, తర్వాత ఫస్ట్ తల, తర్వాత ట్రంక్.
ఫస్ట్ తల సార్. రెండు సార్.
बस्ता बस्ता बासमती।
సో ఆ, ఖమ్మం ప్రజలకు నమస్కారం. సో మన ఖమ్మం ప- పట్టణంలో మన పదమూడవ తారీఖు ఒక ఆ, చాలా క్రూరమైన ఆ, హత్య కేసు రిపోర్ట్ చేయబడింది. సో బిగినింగ్లో విఆర్ఓ గారు రిపోర్ట్ ఇవ్వడంలో ఒక మూడు గోతా కట్టలో, అంటే గోతాల్లో కట్టిన మానవ శరీర భాగాలు సో మూట కట్టి కాలువ పక్కన పడేస్తున్నాయి. సో ఆ కాలువ పక్కన అది శ్యామ్ అనే కడిం శ్యామ్ అనే ఒక శవంగా గుర్తించడం అనేది రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. సో ఆ ఐడెంటిఫై చేసినప్పుడే ఈ కేసుని హత్య కేసు కింద సో నమోదు చేసేసాం. ఎందుకంటే ఎవరు చచ్చిపోయి వాళ్ళు గోత ప- గోతంలో కూర్చోరు కాబట్టి ఎవరు అది చంపి సో వాళ్ళ శరీర భాగాలని ముక్కల ముక్కల కింద నరికి సో అవైలబుల్గా ఉండే ఈ గోతాల్లో కట్టి సో అక్కడ ఏదో ఇసిరేస్తే ఏదో ఒక జీవులు తినేసిపోతాయిలే అని ఈ కేసుని నిర్వీర్యం చేయడం కోసం అక్కడ డిస్పోజ్ చేయడం జరిగింది. బట్ పోలీసుకి ఆ ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే ఈ కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తే ఈ ఇన్వెస్టిగేషన్లో సో మాకు ఆ, చాలా విస్తుపోయే విషయాలు తెలిసినాయి. ఈ కేసు రిజిస్టర్ అయిన వెంటనే మా ఎస్పీ గారు ప్రత్యేకంగా ఈ కేసుని దర్యాప్తు చేసి ఆ లోతులన్నీ విచారించుకున్నప్పుడు నేను కూడా ఆ రోజు వచ్చి ఆ, నేరస్థలాన్ని పరిశీలించడం కూడా జరిగింది.
సో తర్వాత మన నరసింహారావు మరియు మన మల్లికార్జున సిఐ, నరసింహారావు ఎస్ఐ వాళ్ళ టీం ఆధ్వర్యంలో సో ఇన్వెస్టిగేట్ చేస్తే విస్తుపోయే నిజాలు ఏం జరిగిందంటే, ఈ హత్య చేసింది వాళ్ళ కుటుంబ సభ్యులు అనేది కొంచెం షాకింగ్గా అనిపించింది. సో విచారిస్తే వాళ్ళ అమ్మ లక్ష్మీదేవి, సో ఒక కొడుకు సుబ్రహ్మణ్యం, మళ్ళీ ఇంకో కొడుకు కాశీ కాశీరావు, పక్కన ఈ సుబ్రహ్మణ్యం స్నేహితుడని ఇంకొక అతను మోహన్ అని ఉంటే వీళ్ళ సహాయ సహకారాలు తీసుకొని సో పదమూడో తారీఖే ఆ ఇంట్లో సో సొంత బిడ్డని, అంటే తల్లి బిడ్డల చేత మళ్ళీ ఒక స్నేహితుడి చేత కూడా అత్యంత కిరాతకంగా హత్య చేయించింది. ఇన్వెస్టిగేషన్లో మాకు తెలిసిన విశేషాలు ఏంటంటే, సో ఇప్పుడు ఎవరైతే చనిపోయిన ఏ డిసీజ్డ్ శ్యాంప్రసాద్ ఉన్నాడో ఇతనికి మ్యారేజ్ కాలేదు, వయసు దాదాపు ముప్పై ఆరు సంవత్సరాలు వచ్చినాయి. సో అప్పటి నుంచి కూడా ఈ ఆ కుటుంబానికి ఏదో లారీ డ్రైవర్గా వెళ్తానని చెప్తున్నాడు కానీ సో సరిగా పోకుండా సంపాదించింది ఇంట్లో ఇవ్వకుండా వాళ్ళని మళ్ళీ హరాస్ చేస్తా. సో ఇంకా విచిత్రం విషయం ఏంటంటే ఎక్కడ పడితే అక్కడ బంధువులు ఇళ్ళ కానీ ఎక్కడికన్నా పోయినా కానీ సో ఆడవాళ్ళు ఎట్లా అసభ్యంగా ప్రవర్తిస్తా ఆ విషయం వీళ్ళ మదర్కి తెలియజే తెలియజేసుకుంటుంటే ఆమె బాధపడి ఎక్కడికి వెళ్ళినా కానీ కుటుంబాన్ని చీ అనిపిస్తూ సో ప్రతి ఒక్కరూ వాళ్ళ అమ్మకి మీ వాడు వచ్చి చేయి పట్టుకున్నాడు, మీ వాడు నా చేత నా వల్ల అసభ్యంగా ప్రవర్తించారంటే ఆ బంధువులు కూడా రావటం ఆ కుటుంబానికి తగ్గిపోయింది. వావి వరుస లేకుండా ప్రవర్తిస్తున్నాడనే బాధ తల్లి మనసులో ఉండింది. సో ఈ విషయం మీకు తెలిసినా తెలియకపోయినా మనకు విచారణలో తెలిసింది ఏంటంటే, సో లాస్ట్కి వాడు ఒక పిచ్చ వ్యక్తిలాగా తయారైపోయి సో మా దర్యాప్తులో తల్లిని కూడా ఒక అటెంప్ట్ అంటే ముట్టుకున్నట్టుగా వాళ్ళు చెప్పినప్పుడు వాళ్ళ గుండె పగిలిపోయింది. ఇలాంటి బిడ్డ ఉన్నా ఏమీ లేకపోయినా అనేది కుటుంబ సభ్యులు తీర్మానం చేసుకుని సో వాళ్ళు బాధపడే రోజు ఆ ముందు రోజు అంటే రాత్రి జరిగినప్పుడు ఆ పక్క రోజు అతను వెళ్ళిపోవడం జరిగింది. వెళ్ళిపోయి లారీకి వెళ్ళి డ్రైవర్గా వచ్చేటప్పుడు మార్గ మార్గ మధ్యంలో లారీని ఆపేసి అక్కడ కూడా ఎక్కువ తాగి సో ఆ బండి డ్రైవర్ని చాలా హింస పెడితే ఆ లారీ ఓనర్ వచ్చి మరలా నీ కొడుకు లారీని కూడా తీసుకురావట్లేదు, లారీని ఇబ్బందులు పెడుతున్నాడని చెప్పేస్తే అతన్ని తీసుకొని మళ్ళా కుటుంబ సభ్యులు పోయి ఓర్వకల్లో వెళ్ళి సో ఇంటికి తీసుకొచ్చిన తర్వాత వాళ్ళు డిస్కస్ తాగి మళ్ళీ పడుకున్నాడు. వాళ్ళు ఇంట్లో సభ్యులు డిస్కస్ చేయటం జరిగింది. భారం భారం భారం, ఏ రకంగా కూడా వీటి వల్ల ఉపయోగం లేదు అని ఒక కఠిన నిర్ణయం తీసుకొని ఆ మోహన్ అనేవాడి సహాయం తీసుకొని అతను పడుకొని నిద్రపోతుంటే గొంతు కోసేయటం జరిగింది. తర్వాత గొంతు కోసేసి చంపేసిన తర్వాత అందరూ కలిసి ఈ శవాన్ని ఎలా డిస్పోజ్ చేయాలో అర్థం కాక రకరకాలుగా కొంతమంది ఆ చెక్క బండ ఒకటి, ఆ, అరటికాయల బండి కావాలి మాకు, ఏదో కొంచెం అరువిస్తారని ఒక వ్యక్తిని, సో ఇంకొక వ్యక్తిని, సో ఇంకొక రకంగా ఒక వీల్.